థియేటర్ చౌరస్తా, బెల్లంపల్లి చౌరస్తా, లక్ష్మీ థియేటర్ చౌరస్తాలలో నిర్మించిన కూడళ్లను కూల్చివేయడాన్ని నిరసిస్తూ ఐబీ చౌరస్తాలోని 63వ జాతీయ రహదారి మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు రాస్తారోకో చేశారు. సుమారు గంట సేపు రాస్తారోకో చేయడంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. రాస్తారోకో దగ్గరకు చేరుకున్న పోలీసులు బీఆర్ఎస్ నాయకులను విరమించామని చెప్పడంతో పోలీసులకు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నడిపెల్లి విజిత్ రావుకు వాగ్వివాదం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసే క్రమంలో పోలీసులకు బీఆర్ఎస్ నాయకులకు తోపులాట జరగడంతో ఉద్రిక్తతలకు దారితీసింది. అనంతరం మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు మాట్లాడుతూ మంచిర్యాల పట్టణ సుందరీకరణలో భాగంగా 4 జంక్షన్లను నిర్మించామని అన్నారు. కేవలం దివాకర్రావు కట్టి వాటిని కూలగొట్టడమే లక్ష్యంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పనిచేస్తున్నారని, మున్సిపల్ తీర్మానం ప్రకారమే వాటిని నిర్మించామని అన్నారు. జంక్షన్లు పెద్దగా అయ్యాయని, వాటి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వాటిని కూల్చివేస్తున్నారని అన్నారు. ఐబీ నుండి శ్రీనివాస్ గార్డెన్స్ వరకు ఇరువైపులా 3 మీటర్లు రోడ్డు వెడల్పు అవుతుంది కాబట్టే జంక్షన్లను పెద్దగా నిర్మించామని, అది ఇంజనీర్ల నిర్ణయమేనని అన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ భూస్థాపితం అవ్వడం తథ్యమని, బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని అన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నడిపల్లి విజిత్రావు, మంచిర్యాల నస్పూర్ పట్టణ అధ్యక్షులు గాదె సత్యం, అక్కురి సుబ్బయ్య, మాజీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆర్గనైజర్ అత్తి సరోజ, తాజా మాజీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్! ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తున్నా సార్, అది అపమైన డ్యూటీ చేసే అధికారులు ఆపాలి, నిజమైన డ్యూటీ చేసే అధికారులు ఆపాలి. ప్రభుత్వం పోలీసులు కాపాడండి. కాపాడండి. రాత్రి కొట్టిండ్రా? రాత్రి గుండెలు కొట్టిండ్రు ఎవరైనా చూస్తారు. కొట్టిండ్రా? ఏం డ్యూటీ చేస్తాను? కూలగొట్టించడానికి పోలీసులు, కూలగొట్టడానికి పోలీసులు కాపలా కాస్తారా? కూలగొట్టడానికి పోలీసులు కాపలా కాస్తారా? విచ్చలవిడిగా
ఇలా పోలీసు
ధ్వంసం చేసే నాయకులు, నాయకుల.
ఇలా పోలీసు వ్యవస్థనే ఇలా ఇక్కడ అరాచకాలు. మీ వల్ల అన్యాయం.
రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్న పోలీసులు.
పోలీసులు.
చేస్తారు ఇక్కడ, గుండాగం చేస్తారు ఇక్కడ. మీరే మీ పోలీస్ సపోర్ట్ ఇక్కడ కొడితే కూడా సపోర్ట్ చేస్తలేరు. ఎంతమంది ఎంతమంది
దళిత నాయకులు అయితే అంకమన్న చెట్టు అయితే
పోలీసు వాళ్ళ సపోర్ట్ చేయబట్టి ఇంకెందుకయ్యా?
వాళ్ళ మీద వేసుకుంటారు, ఇంకా మన మీద వేసుకుంటారు.
ఇక్కడ ప్రయాసం ఉన్నది. ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా మంచిర్యాల పట్టణం సుందరవంతంగా ఉండే దిశగా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ చౌక్ బాగుండాలని ఆలోచనతోటి బ్రహ్మాండంగా అంబేద్కర్ చోటు బ్రహ్మాండంగా చేయడమే కాకుండా రాజ్యాంగాన్ని దీనిలో పొందపరిచాం, అశోక చక్రాన్ని దీనిలో పరిచాం. కానీ కాంగ్రెస్ పాలన దుర్మార్గమైన పాలన, ప్రేమ్ సాగర్ రావు పాలన, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో ఇవన్నీ ఈ కూడలను తీసేస్తున్నారు. 4 నేను పెట్టడం జరిగిన నాడు మున్సిపల్ తీర్మానం ప్రకారం మున్సిపల్ డబ్బుతోటి దాదాపు 4 జంక్షన్లు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈ జంక్షన్లు అయిన తర్వాత మొన్న ఒక మాట మాట్లాడిండు, తప్పు మాట్లాడిండు. ఆయన తప్పు ఏం మాట్లాడిండంటే, ఈ జంక్షను ఎన్నికల ముందు, ఎన్నికల అయినాక కంప్లీట్ అయిపోయింది. ఎన్నికల తర్వాత ఈనాటి వరకు లక్ష్మీ టాక్స్ కానీ, బెల్లంపల్లి కానీ, వెంకటేష్ టాక్స్ కానీ, ఐబీ కానీ ఒక్క ఇన్సిడెంట్ జరగలేదు, ఒక్క యాక్సిడెంట్ జరగలేదు. కానీ ఆయన తప్పు మాట్లాడిండు. ఆయన నోరిప్పుతూనే తప్పు మాట్లాడతాడు, నోరిప్పుతూనే అబద్ధం మాట్లాడతాడు. ఇవాళ ఈ రోడ్డు 35 కోట్లు మంజూరు చేయడం జరిగింది. 35 కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఎటు 3 మీటర్లు పెరుగుతుంది, ఎటు 3 మీటర్లు పెరుగుతుంది, ఎటు 3 మీటర్లు పెరుగుతుంది. ఇది బాగా పెద్దగా అయిందన్నారు. కరీంనగర్లో చూడండి, ఇందిరాగాంధీ స్టాచ్యూ కరీంనగర్ కట్టిన తర్వాత మొన్న ఒక మాట మాట్లాడిండు, ఎంతమంది కావాలన్నది. ఎన్నికలైన తర్వాత, అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన ఇదే అంబేద్కర్ వచ్చి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ వచ్చి ఎన్ని యాక్సిడెంట్లు అయినా చూపెట్టమని చెప్పండి. ప్రేమసాగరం చూపెట్టమని చెప్పండి. అక్కంజి బెల్ అది లక్ష్మీ ఇక్కడ దాకా ఎన్నికల తర్వాత డిసెంబర్ 3 తర్వాత నాకు చూపెట్టమని చెప్పండి. ఎవరైనా ఒక్కరైనా పాపం ఎవరు దెబ్బలు తాకలేదు, ఏం తాకలేదు, అసలు అబద్ధాలు ఆడుతుండే. ఇది మంచిగా జంక్షన్, ఇక్కడ ఎలాంటి అవి లేవు, సిగ్నల్స్ లేవు. ఇది మున్సిపల్ ఇంజనీర్ ఎవరో చెప్పింది కాదు. ఇక్కడ మున్సిపల్ డబ్బు మున్సిపల్ ఇంజనీర్ చేసిన ప్రతిపాదన, లోపల ఏం పెట్టాలని మా ప్రతిపాదన కావచ్చు, కానీ దీన్ని రూపకల్పన ఎంత రోడ్ ఏం పెట్టాలని మరొక మాట కూడా ఇది కంజేస్తుంటాడు. బండ్లు పోతూనే పోతలేవు. ఇంకా 3 మీటర్లు పెరుగుతుంది, ఇంకా 3 మీటర్లు 35 కోట్లతో మనం మంజూరు చేసింది. అది 3 మీటర్లు అటు 3 ఇటు 3 పెరుగుతుందండి. అర్థం చేసుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా శ్రీనివాస్ గారి దాకా 3 మీటర్లు పెరుగుతుంది. ఇది అబద్ధాలా? ఇవన్నీ దివాకరావు చేసింది కూలగొట్టాలి, నువ్వు కూలగొట్టు. కానీ 2028లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ గడ్డ మీద బొందబెట్టుడు ఖాయం. ఈ మంచిర్యాల గడ్డ మీద అంబేద్కర్ సాక్షిగా మళ్ళీ బీఆర్ఎస్ జెండా ఇక్కడ ఎగురుతుంది. అక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ దృష్టిలో పెట్టుకుని నువ్వు ప్రేమసాగర్ ఎందుకయ్యా, ఎందుకు నీ ఆలోచన, ఈ దురాలోచన ఎందుకయ్యా నీకు? బ్రహ్మాండంగా జంక్షన్లు ఫోటోలు తీసుకున్నారు, బ్రహ్మాండంగా ఫోటోలు తీసుకున్నారు. ఇది ఎక్కడ పద్ధతి అయ్యా? ఎందుకయ్యా నీకు? అంటే అన్ని కూలగొట్టాలనా? అది కూలగొట్టు, ఇది కూలగొట్టు, ఇక కూలగొట్టు, కలెక్టర్ కూలగొట్టు, గవర్నమెంట్ హాస్పిటల్ కూలగొట్టు, అండర్ బ్రిడ్జ్ కూలగొట్టు, అన్ని కూలగొట్టు. నువ్వు నీ పని అది కదా. నువ్వు అనుకుంటున్నావు నాకు ఎదురు లేదని. నీకు ఎదురు లేకపోవచ్చు, కానీ ప్రజల తీర్పు మొన్న ఒక సందర్భంలో ఇచ్చారు. కానీ ప్రజల తీర్పు ముందర ఎవరు ఆగారు. మంచి మంచి వాళ్ళు మాట్లాడినా పోతున్నారు, మంచి మంచి అడ్రస్ కూడా పోతున్నారు.
ఎందరో పోతున్న ఇందిరాగాంధీ లాంటి ఓడిపోయిన సందర్భాలు దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు ఈ జంక్షన్లు చూడ ముచ్చటగుంది. 4 కోట్లతో కట్టడం జరిగింది. ఆనాడు కౌన్సిల్ ఏకైతే తీర్మానం చేశారు, నువ్వు ఈ కూలగొట్టి ఇది వితౌట్ సిగ్నల్, ఇది వితౌట్ సిగ్నల్, మళ్ళీ సిగ్నల్ పెట్టాలి. ఒక్క యాక్సిడెంట్ చూపెట్టండి. ఇలా ఛాలెంజ్ చేస్తున్నా. మొన్న ఒకసారి అన్నాడు కదా 11 మంది అని. ఇలా ప్రేమ్ సాగర్ అని ఛాలెంజ్ చేసేది 2 నెలల కింద 11 మంది ఏది యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు పోయినాయి. ఇంకెన్ని వాళ్ళు అన్నారు. నువ్వు ఎన్నికల ముందు ఏది నవంబర్ కన్నా మొదలు డిసెంబర్కి మొదలు అప్పుడు ఇది అప్పుడు సంగతి పక్క పెట్టింది. ఇది కంప్లీట్ అయింది. ఎన్నికల తర్వాత కంప్లీట్ అయింది.